హలో అండి, నమస్తే, welcome back. So ఇవాళ అయితే మీరందరూ వెయిట్ చేస్తున్న గ్లాస్ బ్రాసోలో డిఫరెంట్ డిజైన్ అండి. చాలా బ్యూటిఫుల్ ఉంటాయి, మీకు బయట దొరకని కలెక్షన్ అండి. 100% you won't get anywhere. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. ఈ విధంగా మనకి ఒరిజినల్ గ్లాస్ brasso saris ఇవి టూ కట్ పీస్ శారీస్ అండి. రెండు ముక్కలు వస్తుంది. బ్లౌజ్ అనేది రావచ్చు, రాకపోవచ్చు. నేను ప్రతిసారి ఓపెన్ చేసి చూపిస్తా. ఉంటే ఉందని చెప్తాను, లేకపోతే లేదని చెప్తాను. చూసి బుక్ చేసుకోండి. కాస్ట్ వచ్చేసి మనకి ఇవి ఫుల్ శారీస్లో అయితే 1500 నుంచి స్టార్టింగ్ ఉందండి ప్రైస్ వచ్చేసి. ఇవి మనం కట్ పీస్ శారీస్, టూ కట్స్ వస్తుంది. 4 + 2 6 మీటర్ 100% వస్తుంది. సో కట్ కంపల్సరీ ఫ్రిల్స్కి వెళ్తుందండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ ₹450 ప్లస్ షిప్పింగ్ అనేది ఉంటుంది. ఎనీ టూ శారీస్ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. రెండు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఎందుకంటే కట్ శారీస్కి నేను సింగిల్ పీస్కి ఫ్రీ షిప్పింగ్ ఇవ్వలేను, అంత మార్జిన్ ఉండదు. అదే మీరు రెండు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇవ్వగలుగుతాను. సింగిల్ పీస్ అయితే మనకి ₹450 మాత్రమే. మీరు ఈ నెంబర్కి క్వైరీ పెట్టాలి. ఈ శారీస్ వెబ్సైట్ బుకింగ్ ఏం లేదు, ఓన్లీ వాట్సాప్ బుకింగ్ మాత్రమే. 6303353481 ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెడితే ఆర్డర్ అనేది తీసుకుంటాము. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి శారీస్ వచ్చేసి మనకి ఓన్లీ ₹450 మాత్రమే, ₹450. ఇందులో ఎంత మంచి కలెక్షన్ ఉందో కూడా చూపిస్తా చూడండి. సో ఇవన్నీ కూడా కలెక్షన్ అనమాట. 450లోనే అన్నీ కూడా సేమ్ ప్రైస్. చిన్న వీడియోనే ఉంటుంది, బట్ కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. మళ్ళీ ఇవి స్టాక్ అయిపోతే రీస్టాక్ అయితే 100% అవ్వదండి, ఎందుకంటే కట్ శారీస్ కాబట్టి రీస్టాక్ not possible అనమాట. సో ఇవన్నీ కూడా beautiful saris, single and 1-2 pieces అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో నేను ఒక్కొక్క శారీ ఓపెన్ చేసి కూడా చూపిస్తా. సో ఇవన్నీ కూడా ఇంకా కలర్సే. సో క్లియర్గా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. సో అప్పుడు వెంటనే బుక్ చేసేసుకోండి. సో ఇవన్నీ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలర్స్ అనమాట. సో మిమ్మల్ని ఊరించడం ఎందుకు, ఓపెన్ చేసి చూపిస్తాను. నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసేసుకోండి, ఓకేనా? సో ఫస్ట్ వచ్చేసి this beautiful colour, grey colour అండి. సో ఇది మనకి grey colour sari, two cut piece saris. నా వాయిస్ విని బుక్ చేసుకోండి మేడం. సో ఎవరైనా కూడా ఇందులో అయితే బ్లౌజ్ లేదు మనకి. ఒకవేళ బ్లౌజ్ వచ్చినా ప్లెయిన్ అట్లా అలానే వస్తుంది. సో మీకు బ్లౌజ్ లేకపోయినా నో ప్రాబ్లం అని తీసుకోండి మేడం. సో ఈ విధంగా వస్తుంది శారీ. సో ఈ విధంగా వస్తుందండి glass brasso, original glass brasso. మీరు ఒక్కసారి చూస్తే మీకు తెలుస్తుంది అనమాట. Like this it will get. ఒక క్లాత్ పైన, ఆర్గాంజా క్లాత్ పైన మనకి ఒక డిఫరెంట్ డిజైన్ వచ్చినట్టు ఉంటుంది. చాలా బాగుంటాయి. ఈవెన్ ఇవి డ్రెస్సెస్ పర్పస్కైనా బాగుంటుంది, లేదంటే డిజైనర్ వేర్ సారీస్ పైకైనా సారీస్గా కూడా బాగుంటుంది. కట్టి కంపల్సరీ ఫ్రిల్స్లోకి వెళ్తుంది, 6 మీటర్లు వస్తుంది. బ్లౌజ్ లేదండి ఇందులో అయితే. సో ఇది బార్డర్ పార్ట్. సో మీరు చూసారు కదా. సో ఇది కింద బార్డర్ వచ్చేసి Like this it will get. చాలా బాగుందండి. కలర్స్ మేబీ వీడియోలో ఎలివేట్ కాకపోవచ్చు, కానీ చాలా బాగుంది శారీ వచ్చేసి. లెంత్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. 6 మీటర్లు అయితే కంపల్సరీ వస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. 450 రూపీస్ మాత్రమే. సో ఈ విధంగా డిజైన్ వచ్చేసి like this it will get. మంచి grey colour saree, 450 plus shipping అండి. సింగిల్ పీస్కి షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. టూ శారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. అండ్ ఇది వచ్చేసి మంచి peach colour saree. So ఇది వచ్చేసి పీచ్ కలర్లో శారీ అండి. అన్నీ ఓపెన్ చేయను. సో ఇలా మనకి టూ పీస్ అయితే వస్తుంది. 450 రూపీస్ మాత్రమే. 450 రూపాయలు ప్లస్ షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. సింగిల్ పీస్ తీసుకుంటే ఖచ్చితంగా షిప్పింగ్ ఉంటుందండి. టూ పీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. లైక్ ఈ విధంగా పెడతాను కలర్స్, మీకు నచ్చిన కలర్ బుక్ చేసేసుకోండి. 450 rupees. So light colours అండి. ఇవి వచ్చేసి మనకి లైట్ కలర్స్ అవ్వడం వలన కాస్త వీడియోలో కలర్స్ అనేది ఎలివేట్ మేబీ అవ్వకపోతూ ఉండొచ్చు. నాకైతే ఏం అర్థం కావట్లేదు, కానీ చాలా బాగున్నాయి కలర్స్. ఇది పిస్తా గ్రీన్ కలర్. సో డిజైన్ దగ్గర నుంచి చూసుకోండి, చాలా బాగుంది. సో ఈ విధంగా వస్తుంది డిజైన్ వచ్చేసి మనకి. టూ కట్ పీస్ శారీస్ అండి. బ్లౌజ్ అయితే లేదు. సో బ్లౌజ్ లేదు అని తీసుకోండి. ఓన్లీ రూపీస్ 450 అండి, 450 రూపీస్. సో ఇది గ్రే కలర్. గ్రే కలర్లో ఈ విధంగా design pattern like this it will get. ఈ విధంగా వచ్చేస్తుంది డిజైన్ వచ్చేసి. దగ్గరగా చూడండి. క్వాలిటీ వైజ్ అయితే అసలు కాంప్రమైజ్ లేదు. 100% సాటిస్ఫై అవుతారండి. 100% సాటిస్ఫై అయ్యే ప్రోడక్ట్లో ఇదొకటి. చాలా లైట్ వెయిట్ ఉంది. వెయిట్ కూడా అంతేం లేదండి. సో ఇది చూడండి, మంచి peach colour peacock design, 450 rupees అండి. 450 rupees. Different different designs అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఇందులో వచ్చేసి sea green colour combination. So ఇది వచ్చేసి మనకి sea green colour, light colour అండి. లైట్ పిస్తా గ్రీన్, సీ గ్రీన్ కూడా కాదు, లైట్ పిస్తా గ్రీన్ కలర్. సో డిజైన్ మొత్తం ఈ విధంగా వచ్చేస్తుంది. 450 rupees plus shipping. And next design అండి. ఇంకా కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసేసుకొని లైక్, కామెంట్ అండ్ షేర్ చేయండి. సో ఇది వచ్చేసి one more beautiful design. So ఇది ఈ విధంగా వస్తుందండి. అన్నీ కూడా two cut piece sarees. Blouse అయితే అవైలబుల్గా లేదండి, బ్లౌజ్ అయితే లేదు. సో మీకు ఓకే అనుకుంటే తీసుకోండి this one. If in case blouse ఉన్నా కూడా ఈ పీస్లో కట్ చేసే మనకి ఇస్తారండి. So maybe that will be no use. మీరు ఏదైనా నెక్స్ట్ వన్ వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్లోనే దగ్గరగా డిజైన్ చూపిస్తా చూడండి. ఈ విధంగా వస్తుంది డిజైన్ వచ్చేసి. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి like this it will get. Only ₹450 అండి. 450 రూపీస్, బై టూ మనకి ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. మీరు రెండు తీసుకున్నారంటే ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. క్లాత్ క్వాలిటీ మాత్రం ఆసమ్గా ఉంటుంది.
కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలి అనుకునే వాళ్ళైతే 100% ట్రై చేయొచ్చు. అండ్ ఇది వచ్చేసి గ్రే కలర్. అండ్ ఇక్కడ నుంచి రెగ్యులర్గా లైవ్ వీడియోస్తో పాటు నార్మల్ అప్లోడెడ్ వీడియోస్ కూడా మీకు వస్తూ ఉంటాయి. 100% సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. సో ఇది కూడా డిఫరెంట్ డిజైన్ వచ్చింది పిస్తా గ్రీన్లో. ఈ విధంగా జిగ్జాగ్ ప్యాటర్న్ వచ్చి ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చింది. సో ఇది కూడా మోస్ట్ ఎక్సలెంట్గా ఉంది డిజైన్ వచ్చేసి. సో లైట్ కలర్స్ అండి, లైట్ కలర్స్ ప్రిఫర్ చేసేవాళ్ళు అండ్ పార్టీ వేర్కి యూజ్ చేయాలన్నా ఇవి కట్ శారీస్ అయినప్పటికీ మనకి కట్ అనేది బయటికి కనిపించదు, ఫ్రిల్స్లోకి వెళ్తుంది కాబట్టి చక్కగా ఈ శారీస్ని మీరు బుక్ చేసేసుకోవచ్చు అండి. Next one this beautiful sari, ఇది కూడా చాలా బాగుంది. ఈ విధంగా వస్తుంది అనమాట. డిజైన్ వచ్చేసి ఇలా క్రీపర్ ప్యాటర్న్ విత్ ఫ్లవర్స్ వస్తుంది, మల్టీ కలర్. ఇప్పుడు మనకి గ్రే కలర్ పైన ఇలా మల్టీ కలర్ ఆప్షన్ అయితే వస్తుంది. Original glass brasso saris only ₹450 అండి. సింగిల్ పీస్ వచ్చేసి మనకి ₹450. అదే మీరు 2 పీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. అండ్ ఇంకా గ్లాస్ బ్రాసోలో అప్డేట్ చేస్తానండి వీడియోస్ వచ్చేసి. ఇది నైట్ పోస్ట్ చేస్తాను అండ్ మార్నింగ్ కూడా మరొక వీడియో అనేది పోస్ట్ చేస్తా. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి peach colour, orange and peach కలర్లో వస్తుంది. సో ఈ విధంగా 6 మీటర్ శారీ అయితే 100% వస్తుందండి. బ్లౌజ్ గ్యారంటీ లేదు కానీ 6 మీటర్ శారీ అయితే పక్కా వచ్చేస్తుంది అనమాట. సో కలర్స్ అయితే మాత్రం ఇంకా మీకు వీడియోలో ఇంకా లైట్గా కనిపిస్తున్నాయి కానీ చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ కూడా. మంచి గ్లాస్ బ్రాసో శారీస్. సో ఇందులోనే మనకి పిస్తా గ్రీన్ కలర్, ఒక్కొక్క కలర్కి 2 or 3 pieces మాత్రమే ఉన్నాయి. కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకుంటే దొరుకుతాయండి. ఓన్లీ ₹450. షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. సింగిల్ పీస్కి అయితే షిప్పింగ్ ఉంటుందండి, 2 పీస్కి అయితే మీకు ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా వస్తుంది. అండ్ మీరు ఆర్డర్ చేయాల్సిన నెంబర్ కూడా this one అండి, 6303353481. And cost of the product వచ్చేసి ₹450. అండ్ వాట్సాప్లో స్క్రీన్ షాట్ షేర్ చేయండి. సో మీకు 100% రిప్లై వస్తుంది. రిప్లై వచ్చిన వెంటనే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఇది వచ్చేసి లైట్ పిస్తా గ్రీన్ కలర్, పిస్తా గ్రీన్ కలర్లో వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఇలానే వస్తుందండి. సపరేట్గా పళ్ళు అయితే ఈ గ్లాస్ బ్రాసోస్కి రావు. నెక్స్ట్ వన్ గ్రే కలర్, చాలా లైట్ వెయిట్ ఉందండి. సో ఇది వచ్చేసి మంచి గ్రే కలర్ అండి. గ్రే కలర్ పైన ఇలా మల్టీ కలర్ ఆప్షన్లో సో ఒక గ్లాస్ బ్రాసో. చాలా గ్లాస్ బ్రాసో అంటే తెలియని వాళ్ళు ఈ శారీ కనుక తీసుకున్నట్టయితే 100% సాటిస్ఫై అవుతారు. క్వాలిటీ వైజ్ అయితే అసలు కాంప్రమైజే లేదండి, చాలా బాగుంది. ఈ విధంగా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. క్వాలిటీ వైజ్ అయితే మాత్రం సూపర్బ్ అంటే సూపర్బ్గా ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి లైట్ ఏమంటారు, లైట్ ఎల్లో గ్రీన్ అండి. ఇది కూడా పిస్తా గ్రీనే, చూసారు కదా. కానీ చాలా లైట్ కలర్ కాంబినేషన్, చాలా లైట్ కలర్ కాంబినేషన్. బ్లౌజ్ అయితే అవైలబుల్గా లేదండి. 450 రూపీస్ మాత్రమే. సో ఎందుకండి సంధ్య ఇంత కాస్ట్ ఉంది అని మీరు అనుకోవచ్చు. ఈ క్లాత్ అనేది అంత కాస్ట్లీ క్లాత్. అండ్ ఆల్సో ఇది మీరు నార్మల్గా మీటర్ వైజ్ తీసుకున్న 250 రూపీస్ మీటర్ ఉంటుందండి. వన్స్ మీరు ఆర్డర్ చేసి మీకు వచ్చాకనే ఈ ప్రోడక్ట్ వాల్యూ తెలుస్తుంది. మళ్ళీ ఎప్పుడు వస్తుంది స్టాక్ అని అడుగుతారు. అంత బ్యూటిఫుల్ క్లాత్ అయితే ఇదనమాట. మంచి సీ గ్రీన్ కలర్ ఇది, సీ గ్రీన్ కలర్. అండ్ ఇందులోనే మనకి ఆరెంజ్ అండ్ పీచ్ కలర్ అండి. Orange and peach colour, like this it will get. Design అయితే ఈ విధంగా వస్తుంది. 450 rupees plus shipping. Next one వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్. పిస్తా గ్రీన్ కలర్ ఇది ఇలా ఫ్లవర్ డిజైన్లో వస్తుంది. ఫ్లవర్ డిజైన్లో వచ్చి ఈ విధంగా వస్తుంది. చాలా బాగుంటుందండి. రేర్ కలర్ కాంబినేషన్స్. అసలు ఈ కలర్ కాంబినేషన్స్లో మీకు ఈ శారీస్ దొరకడం అనేది చాలా కష్టం. దొరికినప్పుడే తీసేసుకోండి. మొన్న కూడా చాలామంది అవుట్ ఆఫ్ స్టాక్ చెప్తే మళ్ళీ ఎప్పుడు వస్తాయని అడిగారు. మళ్ళీ ఇప్పుడు వచ్చాయి, బుక్ చేసేసుకోండి. డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ ప్యాటర్న్స్లో వచ్చాయి అన్నమాట. అండ్ ఇందులో వచ్చేసి గ్రే కలర్, ఇందులో వచ్చేసి గ్రే కలర్ కాంబినేషన్. సో చూసారు కదా, గ్రే కూడా ఎక్సలెంట్గా ఉంది. ఈ శారీస్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. పర్సనల్గా సజెస్ట్ చేస్తున్నాను, రెగ్యులర్ కస్టమర్స్ అయినా న్యూ కస్టమర్స్ అయినా ఈ ఫ్యాబ్రిక్లో ఒకటి తీసుకొని ట్రై చేయండి. ఇంకా ఈ ఫ్యాబ్రిక్ని అయితే అస్సలు వదులుకోరనమాట. ఓకే, చాలా బాగుంటుందండి. అండ్ మన లాస్ట్ కలర్ వచ్చేసి మనకి పిస్తా గ్రీన్ కలర్, పిస్తా green colour, sea green or pista green. ఎగ్జాక్ట్గా వీడియోలో పడుతుందండి కలర్ వచ్చేసి, ఇదే కలర్ కాంబినేషన్. ఓకేనా? నచ్చితే మాత్రం బుక్ చేసేసుకోండి. సో ఇవాళ కలెక్షన్ అయితే ఇది. ఇంకా లేట్ ఎందుకు, ఫాస్ట్గా బుకింగ్స్ అనేవి ప్లేస్ చేసేసుకోండి. ఇవన్నీ కూడా 2 కట్ పీస్ శారీస్, అందుకే నేను ఓపెన్ చేయలా. సో కాస్ట్ అయితే 450 రూపీస్ అండి. అయితే మన వాట్సాప్ నెంబర్ 6303353481. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే do subscribe for more videos అండి. Thank you, bye bye.